ఆంధ్రప్రదేశ్లో సినిమా హాళ్లు మూతపడుతూ ఉండటం ఆందోళన కలిగించే అంశమని, దీనిని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మా ఏపీ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా అన్నారు. పట్టణంలోని మా ఏపీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మా ఏపీ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా సినిమా థియేటర్ల వ్యాపారంలో ఏర్పడ్డ సంక్షోభంపై మాట్లాడారు. రాష్ట్రంలో ఒకప్పుడు 2000కు పైగా ఉన్న సినిమా థియేటర్లు 1094 మూతపడిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ ఛార్జీలు కూడా చెల్లించలేని స్థితిలో ఆంధ్రాలో సినిమా హాళ్లు షాపింగ్ మాల్స్ గా, కళ్యాణ మండపాలుగా మారాయని తెలిపారు. భారతదేశంలో 6877 థియేటర్లు ఉండగా అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండేదని, 987 థియేటర్లతో తమిళనాడు రెండో స్థానంలోనూ, కర్ణాటక 719తో మూడో స్థానంలో ఉన్నాయని చెప్పారు. ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రభుత్వం ఒక కార్యాచరణ పద్ధతికి శ్రీకారం చుట్టాలని ఆయన పేర్కొన్నారు. పైగా ఆంధ్రాలో సినీ పరిశ్రమ అభివృద్ధి ఎండమావిలా మారిందన్నారు. కేవలం 180 థియేటర్లున్న ఒరిస్సా రాష్ట్రంలో అక్కడ ప్రభుత్వం సినిమాలకు సబ్సిడీగా 2.5 కోట్ల వరకు చెల్లిస్తూ ఉంటే ఆంధ్రాలో 10 లక్షలు సబ్సిడీ ప్రకటించడం విడ్డూరంగా ఉందని దిలీప్ రాజా వ్యాఖ్యానించారు. కాగా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 నుండి ఇప్పటి వరకు ఆ 10 లక్షల రూపాయల సబ్సిడీ కూడా ఏ ఒక్క నిర్మాణ సంస్థకు చెల్లించలేదని ఆరోపించారు. ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వెంటిలేటర్పై ఉన్న సినీ పరిశ్రమకు ఆక్సిజన్ అందజేయాల్సిందిగా దిలీప్ రాజా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సమావేశంలో సహాయ దర్శకులు గాజులపల్లి రాముడు, నరేష్ దోనే పాల్గొన్నారు.
రాష్ట్రంలో సినిమా హాళ్ళకి గుండెపోటు వచ్చిందని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు భారతదేశంలో 6877 సినిమా హాళ్ళు ఉంటే నెంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండేది. 2000కు పైగా థియేటర్లు ఉండేవి. ఇవాళ అందులో 1094 థియేటర్లు మూతపడ్డాయి. దానికి కారణం ఏంటి, దానికి కారణం ఎవరు అని విశ్లేషించుకుంటే ఒక కారణం due to lack of the ప్రేక్షకులు లేకపోవటం, రెండో కారణం సినిమా పరిశ్రమకు ఆదరణ లేకపోవటం. ఫ్లోర్లు కానీ వేయటం జరిగితే సినిమా పరిశ్రమ క్రమేణా ఆంధ్రాలో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కానీ అవేమి జరగట్లా. ఎందుకు జరగట్లేదు, ఏమవుతున్నాయి, ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లా. ఈ పరిస్థితి ఎట్లా ఉంటే నంది అవార్డులు అటకెక్కుతున్నాయి. ఆల్రెడీ తెలంగాణలో గద్దర్ అవార్డులని ఇచ్చేసారు, గతంలో బాకీ ఉన్నాయన్నీ ఇచ్చి, పైగా ఇప్పుడు ప్రస్తుతం మేము కొత్త సంవత్సరాన్ని కూడా 2025 కూడా ఇస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. మనకి లోగడ బకాయి ఉన్నది ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వలేదు.
నంది అవార్డులు ఏమిటో మరి పరిస్థితి. ఆ సినిమా పరిశ్రమ గురించి ఎందుకింత సవతి తల్లి ప్రేమ సినిమా ఇండస్ట్రీ మీద చూపుతున్నారో నాకైతే అర్థం కావట్లా. నేను I'm not related to any political party. నేను సినిమా పార్టీనే కానీ నేను ఏ రాజకీయ నాయకానికి సంబంధించిన కాదు. దయచేసి ప్రభుత్వం నా అప్పీల్ని మనవి చేసి ఈ రాష్ట్రంలో వెంటిలేటర్ మీద ఉన్న సినిమా పరిశ్రమకి ఆక్సిజన్ పోయండి. లేకపోతే సినిమా కనుమరుగవుద్ది, లేకపోతే సినిమా చచ్చిపోద్ది. ఆ తర్వాత సినిమా కాడి మోయటానికి ప్రేక్షకుడు కూడా దొరకని పరిస్థితి వచ్చేసింది. ఇప్పటికే ఇళ్లల్లో ఓటీటీలు ఇళ్లల్లోకి వచ్చేసి సినిమా హాళ్ళకి జనం వెళ్ళే పరిస్థితి లేదు. తిరిగి సినిమా హాళ్ళకి జనం రావాలంటే ఏం చెయ్యాలి? తిరిగి ప్రజలకు వినోదం అందించాలంటే ప్రభుత్వం చేయాల్సిన వాటా ఏంటి, ప్రభుత్వం చేయాల్సిన సూచన ఏంటి అనేది ఒక కమిటీని వేసి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని, మొన్న ఈ మధ్య సుమన్ గారు చెప్పారు, చిన్న చిన్న థియేటర్లు పెట్టేసి ప్రతి ఊళ్ళో 10 రూపాయలు 20 రూపాయలు టికెట్లు పెట్టేస్తే చిన్న సినిమాలు కూడా ఆడొచ్చు అని చెప్పని ఏదో ఒక ఆలోచన ప్రభుత్వం ఆలోచించి ఈ సినిమాని, సినిమా పరిశ్రమని ఈ రాష్ట్రంలో బ్రతికించేలా చేయమని ప్రభుత్వానికి చేతులు జోడించి మనం చేస్తున్నా. Kindly consider our request. I'm appealing to the government of Andhra Pradesh. I'm requesting the honourable chief minister and also I'm requesting.